నాలుగో వార్డులో ఇంటింటికి తెలుగుదేశం మన అలాగే భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ అంతా వివరిస్తా ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరం ఇంటింటికి తిరుగుతా ఉన్నాం ఇక్కడ చూస్తుంటే సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి అసలు ఇంటి మీద ఇల్లు ఇంటి మీద ఇంటి మీద ఇల్లు ఉండటమే కాకుండా వెళ్తానికి సరైన రోడ్లు లేవు ఎప్పుడో మా తెలుగుదేశం పార్టీ వేసిన సిమెంట్ రోడ్లు కొన్ని ఉన్నాయి కొన్ని చోట్ల ఏమో అసలు ఏమి లేదు మురికి కాలువల మెయింటెనెన్స్ అయితే చాలా దారుణంగా ఉంది ఇప్పుడే స ఒక సెల్ఫీ తీసాను దాంట్లో మీకు అందరు కూడా చూపిస్తాను ఎంత ఎంత దారుణంగా మురికి కాలువలు మెయింటెన్ చేస్తే అవి ఎక్కడికి వెళ్తాయి అసలే గుడివాడ మురికి కాలువలు బాగా ఫేమస్ ఇలాంటివి కూడా యాడ్ అయిపోయి నీరు అనేది కదవల్సలేదు అసలు ఎంత దరిద్రంగా ఉందంటే ఇలాంటి ప్లేస్ ఒకటి గుడివాడలో ఉన్నందుకు చాలా సిగ్గుపడాల్సి వచ్చింది ఈవెన్ బాగా పేద దేశాల్లో కూడా ఇలా ఉండదేమో అంత దరిద్రంగా ఉన్నాయి అసలు అయితే కనుక చెప్పినా చెప్పలే పక్కన చూడండి ఎక్కడ నుంచున్నా ఎక్కడ నుంచున్నా కానీ ఇది మెయింటెనెన్స్ లేదు సరిగ్గా మనం అవగాహన కల్పిస్తే ప్రజలందరూ సరిగ్గా నీట్గా ఉంటాం అనేది నేర్చుకుంటారు అసలు సమస్య లేదు మనం మనమే ఎక్కడ పడితే అక్కడ పాన్ పరాగులు గుట్కాలు తినేసి ఊసేస్తుంటే ప్రజలు నేర్చుకుంటారు ఇలాంటి దరిద్రుల గుడివాడికి నాయకత్వం వహించేది పని మధ్య వీడియో చూశాను చక్కగా అసలు మాములు పెద్ద బిల్డింగ్లో చూస్తేనే ఊసేస్తున్నాడు ఆయనే అలా ఊస్తే ఇంకా ఇంక జనాలు అలా నేర్చుకుంటారు మాకు కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి రోడ్లు మెయింటెనెన్స్ అనేది ఒక సపరేట్ సెక్షన్ గుడివాడిని ఎలా నిర్వహించవచ్చు అనేది మా ప్రభుత్వంలో చూడబోతున్నారు ఈ ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వంలో చక్కటి రోడ్లు సరైన డ్రైనేజీలు డస్ట్బిన్లు ఇవన్నీ ఏర్పాటు చేసి డస్ట్బిన్ అనగా చుట్టుపక్కల అత్యంత అపరిశుభ్రంగా ఉంటుంది ఆ మెయింటెనెన్స్ అనేది సరిగ్గా జ ప్రజలకు అలవాటు చేయాలి అది అలవాటు చేస్తే కనుక మన గుడివాడు చాలా శుభ్రంగా ఉంటుంది ఇలాంటివే కాకుండా ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అసలు ఈ ప్ర ఈ జనాలందరూ నిజం తెలుసుకుని ఈ దరిద్ర ప్రభుత్వాన్ని వదిలించుకుని మళ్ళీ మనం బాగుపడేట్టుగా తయారవుదామని చెప్పేసి రెడీగా ఉండే ఇంకొక రెండు నెలల్లో మనకు అవకాశం వస్తుంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రతి ఒక్కళ్ళు వైసీపీకి డిపాజిట్ కూడా రాకుండా మనం కొట్టాలనేది ముందుకు ముందుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మంచి నీళ్ళు లేవు ఎక్కడ చూసినా కానీ రోడ్లు లేవు ఇవి లేవు ఇవన్నీ మినిమం కావాల్సినవి కనీసం దాని మీద అవగాహన కూడా లేని మంచి మనకు ప్రాతినిధ్యం వహిస్తుంటే ఇలాంటివి కావాలి జనాలకు అవసరం ఉందనేది తెలుసుకునే అవకాశం కూడా లేని మంచి మనకు ప్రాతినిధ్యం వహిస్తుంటే మనం ఎప్పుడు బాగుపడతాం ఇదంతా ప్రజలందరూ తెలుసుకోండి మనం అందరం బాగుపడతాం ఈసారి తప్పకుండా అత్యంత గొప్ప విజయం సాధిస్తామని తెలుగుదేశం తరఫున మీకు అందరికీ తెలియజేస్తాను జై తెలుగుదేశం జై జనసేన